అదేవిధంగా న్యాయశాఖ మంత్రివర్యులు, రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు, ఆనరబుల్ న్యాయశాఖ జలవనరుల శాఖ మంత్రివర్యులు, న్యాయశాఖ మంత్రివర్యులు, అదేవిధంగా స్థానిక శాఖలు, వీరిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. జలవనరుల శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా న్యాయశాఖ మంత్రివర్యులు, రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు, ఆనరబుల్ ఎంపీ నంద్యాల వారు, ఆనరబుల్ శ్రీశైలం శాసనసభ్యులు శ్రీ బుడ్డా శ్రీశైలం శాసనసభ్యులు గారికి, గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా అడ్వైజర్ టు గవర్నమెంట్ డైరెక్టర్ అందరికీ స్వాగతం పలుకుతూ మరి అధ్యక్షత వహించాల్సిందిగా గౌరవ శాసనసభ్యులు మీకు కోరుతున్నాను.
మర మిల్లులు పెట్టుకునే అవకాశం వచ్చింది.
సరే సరే.
మనకు నీళ్లున్నాయి, ఎత్తున నీళ్లుంటే ఆ నీళ్లు కిందికి వదిలిపెడితే పంపుడ్ ఎనర్జీ అంటే హైడల్ ఎనర్జీ ఎట్లయితే శ్రీశైలంలో వస్తుందో ఎక్కడికక్కడ నీళ్లు కిందికి మళ్ళా ఆ నీళ్లు తీసుకుని కరెంట్ ఉత్పత్తి చేసుకునే అవకాశం ఉంది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మిమ్మల్ని ఉద్దేశించి ఇప్పుడు ప్రసంగిస్తారు. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము.
నేనే ఇక్కడ రివర్సబుల్ పంప్స్ ఉన్నాయి శ్రీశైలంలో 97లో పెట్టా. దేశంలో ఎక్కడా లేనప్పుడు పీక్ లోడ్ ఫ్యాక్టర్ ప్రాబ్లం వస్తే రోజంతా కరెంట్ ఉంటుంది, సాయంత్రం కరెంటు దొరకదంటే అప్పట్లో అవి పెట్టి సాయంత్రం మాత్రం ఆపరేట్ చేసేవాళ్ళం.